పార్వతి గుడి లోపల కసుపం తీసి బయట ఎత్తిపోసి సుందార గోళ్ళు శుద్ధి పెట్టి గంగాడు గాలి తీయసి ఎదురు బండారు ఎదురు పోసి పందం బండారు పార పోసి ఎద్దరు పూలు శుద్ధి పెట్టి ఆ తీర పోక పెట్టి పోక పెట్టి సూది పెట్టి సూది పెట్టి సిరుసు పెట్టి సిరుసు కిందికి పెట్టి సిరిపాదాల మీదకి పెట్టి శంకరా ఎక్కడున్నవయ్యా గెరల కంట మాల గంగధర పక్కన పారుతు కొప్పుర గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడా కింద పోయే సీమకు మీద పోయే పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ ఏ మంత్రి కన్న బిడ్డ ఇంపుగల్ల పార్వతి అక్వేరు కన్న బిడ్డ దయగల్ల పార్వతి మేన కన్న బిడ్డ నా మేలు బంగారమా అమ్మల కన్నమ్మవే ముగ్గురు అమ్మల కన్న మూల కుటుంబ జగదయ్య లోకమాత కారుణ గారుణ వంపున సంపూర్ణ సర్వాప ఏ పాప నీ పేరు చెప్పంగా నిలువెల నామంచు పొంగి పొరలించే దేవా సంగమయ్యా. సిరుసులయ్యలు సిద్దిపేటలు సినకాల పెదకాల కలికత్త కాళకమ్మ బెజవాడ కనకదుర్గమ్మ సికింద్రాబాద మాంకాలమ్మ ఏకన్న తన్నాని ఏనాడు కలకల కలకల కన్నీరిస్తా అంటే దేవుడి కూర్చున్న గద్దె కళ్ళ కిందలు అవుతున్నాయి. అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గో కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వారి చేతిలో వంజన వేసిండో భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్టమంటే పేరు గల్ల పట్టమంటే భూచక్రగిరి పట్టాన్ని పరిపాలన చేసే రాజు కీర్ చక్రవర్తి. కీర్ చక్రవర్తి మహారాజు భార్య కన్న తల్లి నీలావతి దేవి. కన్న తల్లి కడుపు లోపల అమ్మాని పిల్లవాడు లేదు, బాపాని పిల్ల కొడుకులు లేరు. నా భక్తురాలు భక్తుల కట్ట మధ్య భగవంతుడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అంటారా అని మరి వాళ్ళందరూ సంతానమా లేదా అని దేవుడు ఏనాడు వారి చేతిలో వంజన వేసిండో ఆ తల్లి గర్భస్థాన ఒక్క కొడుకు ఒక్క బిడ్డ ఇద్దరు కమల పిల్లగాళ్ళు పుట్టేది ఉన్నది. ఈ మంటను ఇస్తా లేకుంటే ఎల్లి వస్తానా దేవుడు తిరిగి ఆపా గోడ బండారు పట్టిండు. బండారు బండారు అంటే కొంతమంది వస్తే కొంతమంది బండారు అనగా పసుపు మక్కల పుట్టింది మేర బండారు, తిరుపతి పుట్టింది తిరుల బండారు, కాసుల పుట్టింది గడ్డ బండారు. రారాజు మల్లయ్య బొమ్మల నీలమ్మ కొడుకు వంశవంతుడు మల్లయ్య. జడ్జెడ్ లాలుదోడు దేవదారు కుల్ల పెట్టి ఓరంతురు కొల్ల ఓడిచి మొక్కరంతురు కొల్ల మొక్కించి కర్రములు పోసి కందులు చేసి బండికి బండారు తెచ్చినవురా బాడా మల్లయ్య, నీ బండ నాకు పని ఎలా అని తిరిగి యాపాకు పట్టి దండవాడు జగమయ్యవో రామా దండవాడు సంగమయ్యా మాయల గల్లవాడు మంత్రాల గల్లవాడు యంత్రాల గల్లవాడు, ఇత్తులే గల్లవాడు, ఆ బుద్ధులే గల్లవాడు, ఇంకా యాపాకు నా దేవుడు పట్టేనా, తోడు బండాయి నా దేవుడు పట్టేనా, ఎవరి మాట నా మాట అంటున్నాడు, ఎవరి జ్ఞానం నా జ్ఞానం పలికేనా, మంత్ర మంత్రుల మంత్రే వస్తున్నా, మగల వస్తుల మంత్రే వస్తున్నా. ఓ ఉత్తరాల ఊరిగారు దక్షిణాల దండి ఏరు తూర్పుల తుంగేరు బాట పత్తి ఏరు ఒక జరగండి ఏరు కాకల పిల్ల ఏరు కన్న పిల్ల కాలు కోరి కన్న పిల్ల కాలు కోరి పుట్టుకో పెంగరం పూత పిల్ల రొమ్మెర గుట్ట వీరి గుండి ఏరు కట్టి వీరి గండి ఏరు తూడి ఏరు తుమ్మ ఏరు మూల మూతండి ఏరు ఏడు గంట ఏరు గంట ఏడు గంట ఏడు దక్క ముసలాని బుద్ధి పక్క పడి దాని పక్క పక్క అవన్నీ రోడ్డు మూల దండి ఏరు ముసల గంటి ఎత్తవయ్య వారికి వారికల్లా మందు పట్ట ఇట్లా పట్టి మాట్లాడుతాను దగ్గర మందులు ఇచ్చారా బంధు. ఇక అబ్బాకు నా దేవుడు పట్టేనా, దేవుడు కూడా భర్త ఉన్నాడు దండివాడు సంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగల సంకలోన జింక పిల్ల సరిఎద్దురా రూపంగల్లా దండివాడు సంగమయ్య యాపాకుల కట్టలు కూడా చేతుల్లోన పట్టినాడు. హరి చేతులరా దేవుడు పట్టేనా, హరి చేతులరా దేవుడు పట్టేనా. పుట్టు పుట్టు అంటే బాలమోడు పండగ పుట్టింది బిడ్డ. ఈ తిరిగి దేవుడే వచ్చింది నా ప్రాణాలు పట్టుకొని పదివాళ్ళు కోరుకుంటా బిడ్డ అన్నాడు. ఎడమ సంకేతులు ఏడు మట్టి కుడి సంకేతులు బయటపడ పంజ రిక్కల దూరం చక్కర దంగవయ్యా దంగమేషం కట్టుకోని గుల్ల బేడికి వెళ్ళిపోయి ఇక్కడ లోపల కలిసి చెప్పి మధ్యలో మాట చెప్పి సంతాన బలం పోయి కట్టి వస్తారా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆ దంగమయ్యా. ఎట్లా వస్తాడు? భూబంది శాబంది సయ్యన్న బాల రామన ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో. భూబంది శాబంది సయ్యన్న బాల రామన ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో. ఓరి పుల్లపు ఎన్నెల పూతిగా ఎంగ రామన ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో. రామన ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో. దగ్గర ఉండాలి.
ఓరి ఎన్నడు ఎరుగుల్ల హేతు ఉన్నాడే రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో. గుడి ఉన్న వేటికి దేవుడస్తాడే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఈ గుడి ఉన్న బేటికి దేవుడా సేల్ గుడి ఉన్న బేటికి దేవుడస్తాడే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. భార్య భర్తల గుళ్ళ పూజ కట్టినాడు భగవంతుడి గుడి ముందర పుట్టిందాట. వాళ్ళు నా పేట పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేస్తున్నాడు కావాలా.
నాకు దగ్గర నాకు ఆయన
గరగర గరగర గంటలు కొడుతున్నాడు ఆ జంగమయ్యా.
ఇక ఆయన
అతి కాసుకో అతి కాసుకో.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అబ్బా జాత జాత.
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
బాగా తలకాయ మొక్కుతుంది నాక సి హనుమ జయ హనుమ జయ జయ అనమాట.
ఓబా కొండగట్టు కాడ దండకొద్ది.
అలా
మనిషి ఎట్లా మనిషి ఏ ఎక్కడ మనిషి?
ఏ రకమది దొబ్బుడు దొబ్బితే ఆ పిల్లలు వాళ్ళకి ఓ అరే వాయి పోతే మాయ వాళ్ళు పట్టు వెళ్తాయి.
అరే దొప్పుడు దొబ్బితే వారి ఎవరెవరు అవుతారు పిల్లలు? వారి పడ్డోడి నీ పడతాయి, మా వారు తారే కూర్చున్నారు.
ఏంది ఏదో
ఏంది అట్టుకి నిద్ర డిస్టర్బ్ చేస్తే?
అట్లా కాదండి, గా గుడి ముందర పోయి గనగన గనగన గంటలు కొడతాను అంటున్నా.
ఓ
ఎవరు గంటలు కొట్టలే,
ఏ నేను లేవలే, గుడి ముందు కొట్టే పోలే, గంట కొట్టలే. వచ్చినాడు వాడే కొట్టుకొని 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 సప్పుడేక పోతాడు.
గంట కొట్టలే.
పట్టు పూజ పడదాం పట్టు భగవంతుడు ఎట్లా అత్తండో సందులైంది తండ్రి. ఈ దారుణ నీ తూప రాదు, అన్ని తెలిసినే తండ్రి, ఏమి లేదు అసకారం. భగవంతా అధికత్రం ఆరుగురు మనుషులు కంట్లో పెట్టుకో లంజ మొక్కు.
అట్లా కాదండి, ఎవరో జంగమయ్య వచ్చి గనగన గనగన గంట కొడతాండ్రు.
ఓ
జంగమయ్య బయటికి పోయి దానం పెట్టి రాపో.
పోతా, నీ మాట తీసేయకుండా గుడి ముందు పోతా.
పోతా పోతా.
వాడు ఒకవేళ నాకన్నా నక్క తక్కువ అనుకో, గుర్యా నురికిపోయి ఒక్క తాకితే తాకితే వచ్చినాడు ముగుల పెళ్లి బస్తాలు పడాలి.
ఆ ఆ
అంతే. డబ్బున వాడే ఆగమన్నాడు. అయ్యి వెనకకు మరి తిరిగితే నాకట్టేం కావాలి, నా బతికేం కావాలి?
నా బతికే కావాలి నీ కింద వాడి మీద, నీ కింద వాడి మీద.
నేను కింద వాడి మీద, నేను కింద వారి వారి ఇక నేనపురం మీద అయ్యేది.
ఓ రెండు గంటలు అవుతావు.
రెండేళ్ళ గుంట అరవై నుండి ఒకటి లోపే కింద అయింది మీ దాని సంగతి.
పన్నెండు లోపే రిజల్ట్.
గట్లా
మరి అట్లా కాదు కానీ ఇక జంగమయ్య బయటికి పోయి నేను దానం పెట్టేస్తా, ఇక నువ్వు ఇక్కడ కూర్చో.
ఎట్లనే
ఆహా చూస్తారా మగాళ్ళు నా పిల్లలు.
నా పెళ్ళ సంగతి.
ఒరారి ఇప్పుడు అది ఏం చేసిందిరా?
ఓ అరే గుడి పోతుందంటే అది
అంతే వాస్తవమే. ఇక నువ్వు గుడి ముందు నువ్వు గుడి ముందు పోతే గుళ్ళ సింహన చీకటి ఉన్నది, నా ఒక్కడికి భయం అవుతుంది.
గుళ్ళ చీకటినది నాకు భయం అవుతుంది.
పడతారు ఇద్దరం కలిసి గుళ్ళ పూజలైనా పడతారు, పోతురు ఇద్దరం కలిసి గుడి ముందు కన్నా పోదాం.
ఏడు వేలు అవుతుంది పో.
ఏటు పోయినా మన ఇద్దరం పోలే నా నుంచి కాదు.
ఓహో, మనిషి చూస్తున్నావు బారి బిడ్డ లెక్కన ఉన్నావు కానీ అట్టి బొప్పడం రొట్టె అట్టి బిరుకు పిత్తులోనివేనా?
నువ్వు ఏ పిత్తల తీయక పనం తల్లు అంటుంది.
ఏంటి నీ అడ్డమైన నీ తాడు చెప్ప ఎంత నమ్మి వ్యవసాయం సంకారం చేయరా నలవగం గుంజి గారు చెప్తానా? ఓ లాగంతో మాట్లాడిన గింత ఓరో అయితివి, ఓ ముసలంతో మాట్లాడిన ఓరో అయితివి, తోడేర పోతనా కాయ దాడిస్తావు అయితివి, ఆ పత్తేర పోతున్నావా పత్తి దాడి ఎత్తావైతివి, గా పొలం గల పోతున్నావా
తోటేరు పోతే పత్తి
చెరువు పని చేసిన తప్పేం లేదు. చెరువు పని నాకే
కుప్పలు ఎత్తవైతివి, గా దొడ్డి పోతున్నావా గడ్డానికి చూస్తావైతే నీ అడ్డమైన తాడు తెంప.
గట్లగానే చెరొక్క పని చేసుకుంటున్న సంసారం వెళ్తుంది.
అంతే
నువ్వు తోట రచ్చని కానీ జాడిస్తేనే మనం చెరొక్క పూలు వచ్చేది.
నువ్వు గడ్డి పడుకున్నావు.
నీ లెక్క ఇరికి పిత్త ఇల్లంతా వాసన అయ్యా. నాదే సరే బడెళ్ళు అంటే అసలు పోతుంది.
లేదు కానీ ఇక నీకు మాట్లాడేదేము లేదు,
అంటే నాకే లే నాకే లేదు నీకు మంచుకున్నదా?
నీకు మాట్లాడేవు నువ్వు మళ్ళీ లేచినావు అనుకో, నీ నీ గుడ్డు గుడ్లలో పడతా,
ఏం దుడ్లే
ఏం గుడ్లే
ఏ గుంటా
నీ కనుగుడ్డు చితక పడతా, నీ తాడు తెంప.
అద్దు పో పో నీ ఇష్టం. నువ్వు ఎప్పుడు అన్నారా నాకు ఓకే పో.
ఎడ కూసోపో
నువ్వు మూడు గంటలకు వచ్చినా ఓకే.
అంతేనా? సరే పర్వాలేదు అని ఆ భర్తను మాదరగించి ముదరగించి భర్తను ఆ చోట కూర్చుండబెట్టి గుళ్ళకెళ్ళి ఆ తల్లి తన తన గుడి ముందుకు వచ్చానమ్మా. ఏ ఊరు ఉన్నదయ్యా సంగమయ్యో, ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా, ఏ ఊరు ఉన్నదయ్యా సంగమయ్యా, ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా, ఏ ఏ మంగళ ఉన్నదయ్యా సంగమయ్యో, నీ మంగళాములు ఎక్కడ ఉండే ఓ నాయనా, రాజ్యం లేక వాయ నా బిడ్డ, నీకు దేశం లేక వాయ నా బిడ్డ,
చూస్తానా చూస్తానా చూస్తానా
పాడబడ్డమమ్మా నా బిడ్డ.
చూస్తానా ఎవరితోనే కొడతానో చూస్తాను. నాతో ఒక్కసారి ఎగరపోతే అట్లా అన్నందుకు నేను నచ్చలే, నువ్వు నన్ను పెళ్లి చేసుకోలే, ఒక్కసారి నాతో అట్లా రావు.
గా నోర సంపాదించావు నీ తాడు తెంపుదే. గా నోరు సంపాదించినావు నీ అవ్వాలంటే నీ అవ్వాలంటే నాకు అందరినీ నాకు అందరూ నీ తాడు తెంప.
నీ అవ్వలని చేయలే నాకు.
వడ్ల పన్న వేసిన గొర్రెపోతారు ఉన్నారు.
వాళ్ళ వాళ్ళ అయ్యి వచ్చి మా అయ్య కాలు మొక్కిండు, వాళ్ళ అవ్వ వచ్చేవా మా అవ్వ కాలు మా అవ్వ కాలు మొక్కి పదిహేను రోజులు ఇంటి ముందర గడ్డ కూర్చున్నావు కాదు నీ తాడు తెంప.
ఏమాత్రం ఇద్దరు మిత్రలేదా?
నేను నిన్ను చేసుకోవాలంటే మందు తాగి మందు తాగి సత్తారా?
ఓ ఈ పొడ సుక్క నాకు దొరకలే అని మందు డబ్బు పట్టుకొని ఏకంగా బాయి కాడికే పోయినాడు. ఇచ్చేది మాన మొదలు. తండ్రి భగవంత, ఇది ఎప్పుడు పోతుందో, నాకు అన్న ఎప్పుడు తప్పుతుందో. ఈ శరద్దు నాకు ఈ సేవద్దు. నువ్వు నాకు బాగానే పోవే, నువ్వు అంత ఎట్లా ఎగురుకో.
ఓ బిడ్డ నీలవతి దేవి, ఆడవాట గుళ్ళు పాడు తెచ్చినా, దిక్కులేని గుళ్ళు దీపాలు తెచ్చినా, అత్త వచ్చినా మా ఎంత వచ్చినా చేసుకున్న భర్త చేతి దెబ్బ వచ్చింది బిడ్డ. బిడ్డ నీలవతి, ధనముంటను దాచుకోవాలి, రోగం వస్తే డాక్టర్ ఉంచుకోవాలి, కట్టం వచ్చినప్పుడు పది మంది తోటి చెప్పుకోవాలి. నీకు ఏం బాధ ఏం కట్టం వచ్చింది బిడ్డ? నీ బాధ నాతో చెప్పవే నాకన్నా బిడ్డ.
అయ్యయ్యో దంగా దయగల్ల దంగా, ఓ అయ్యయ్యో దంగా దయగల్ల దంగా.
అయ్యరావే ఓ సంగమయ్యో అయ్యరావే, దిక్కాయి వచ్చినవా దీమాయి వచ్చినవా, రాజ్యంబు అడిగినవా దేశంబు అడిగినవా, అయ్యరావే ఓ సంగమయ్యా అయ్యరావే. రాజ్యం అడిగినవు దేశం అడిగినవు బిడ్డ, అత్త తీర్థ వచ్చినవా మామ తీర్థ వచ్చినవా, చేసుకున్న భర్త చెయ్యి ఎత్తి దెబ్బ కొడితే వచ్చినవా, నీది ఏ ఊరు ఏ పల్లె, ఎందుకంటే వచ్చి గుడిలో ఏడు తంత అన్నము నాయన, నాది ఇక్కడికి దగ్గర ఉన్నది బారా పన్నెండు యాభై దూరానా.
అవును బిడ్డ.
భూచక్ర ఎనడముల వేలే నా భర్త కీర్తి చక్రవర్తి రాజు, అరవై ఆరు రాజ్యాల గతిలోక పండితుడు, డెబ్బై ఏడు దేశాలకు దివలోక చక్రవర్తి. అయ్యా మాకు అటువంటి ఎండి బంగారం గొల్లెలు గోపురాలు మచ్చలు మాన్యాలు మాకున్నాయి అని చక్కెర బంగారం తెచ్చుకొని తలాపన పెట్టుకొని పడుకుంటే ఆత్మరాత్రి లేచి అమ్మ అని పిలుతుందా పాప అని పిలుతుందా నాయనా? నేను కొట్టు నిందే మయ్యలేను కొట్టు నిందే, కొడుకులు కావాల బిడ్డలు కావాలని భార్య భర్తలము బయలుదేరి వచ్చినము నానా.
బిడ్డ
మునగని గుండము లేదు మొక్కల దేవుడు లేడు, మునగని గుండము లేదు మొక్కల దేవుడు లేడు, మొక్కల దేవుడు లేడు, చెయ్యని పూజలు లేవు. దిక్కాయి వచ్చిన నానా రామ రాఘవ రామ.
అయ్యా అయ్యయ్యో
కొడుకుల బిడ్డల ఫలము నా కోడి కట్టావు.
అయ్యా అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ, నీ పూజ మెచ్చినా నీ బేటి కట్టినా నీ బేటి కట్టినా బిడ్డ. రామ రాఘవ రామ. బిడ్డ నీలవతి, నీ అందరం ఫలం లేదని చెప్పిన వాళ్ళు బిడ్డ? నీకు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ పుట్టినాక ఒక్కేళ్ళు కాదు, రెండేళ్ళు కాదు, మూడేళ్ళు కాదు, ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టినాక ఏడేళ్ల పిల్లగాళ్ళు అయినాక బిడ్డ నీ చేసుకున్న భర్తకు మరణగండం ఉన్నది బిడ్డ. మరణమైన మంచిదాన్న చేతు లోపల చేస్తే ఫలం ఓడి కడతా.
శివ శివ.
ఈ మంటను విత్త కాదు లేదంటే వెళ్ళిపోతా బిడ్డ. నీ మధులున్న మాట చెప్పవే నాకన్న బిడ్డ.
సంగమయ్య వాడ శివన పెట్టింది నీలావతి దేవి. నాకు కొడుకునిత్తనన్ను బిడ్డనిత్తనన్ను, కొడుకును బిడ్డను కన్నాక ఏడేళ్ల పిల్లలైనాక నా భర్తకు మరణగండవన్నవయ్యా. ఓ నాయనా
అవునమ్మా
నానా, నా భర్త ప్రాణం వెళ్ళిపోయిన భూమి మీద బ్రతికుండి సరకానికి తంతలు కడతానా నాయనా. నా భర్త పోయిన భూమి మీద బ్రతుకున్నట్టయితే భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారం, బల్లె పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అయ్యా. ఒకవేళ నా భర్త చనిపోయి నేను భూమి మీద ఉన్నట్టయితే ఆడదానికి ఐదో తరానికంటే గొప్ప ఏదో కాదు. ఆడదానికి ఐదో తనం అంటే నుష్టి బొట్టు, సిగల పువ్వులు, మెడలోపల మాంగళ్యం, చేతుల గాజులు, కాళ్ళకు మట్టెలు నానా.
బిడ్డ,
ఏ ఆడతల్లైనా కోరుకునేది ఏంటిదంటే నేను ఎన్నేళ్ళు భూమి మీద బ్రతుకున్నా నిండ ముత్తాయిదు సావు సావన్నని కోరుకుంటది, కానీ ముండ సావు సావన్నని ఏ ఆడది కోరుకోదు. నిండ ముత్తాయి సావంటే నేను ఎన్ని రోజులు భూమి మీద ఉన్నా నా భర్త ఉండంగా నా ప్రాణం పోనని కోరుకుంటది. కానీ నా భర్త కళ్ళ ముంగట ఆగు నేనుండంగా నా భర్త చనిపోద్దని ఏ ఆడదైనా కోరుకుంటది. అట్లెందుకు కోరుకుంటానంటే భర్త ఉండంగా భార్య ప్రాణం పోతే ఆడదాని ఒంటి మీద ఏ ఆడదానికైనా అటువంటి ఐదో తనానికంటే గొప్ప ఏదో కాదు. భర్త కళ్ళ ముంగట భార్య ప్రాణం పోతే ఆడదాని ఒంటి మీద నొష్టికి బొట్టు, శిఖర పువ్వులు మెడలో ప్రమాంగలు, చేతుల గాజులు, కాళ్ళకు మట్టెలు ఐదో తనాన్ని ఆడదాని ఒంటి మీద ధరించి పాడలోన వంట పెట్టి మెడలోన పూల దండేసి కాళ్ళకు పసి పెట్టి చెంపల గంధం పెట్టి మీద తెల్లగుడ్డ కప్పితే ఆడదాని ముఖముల పాడలోన లక్ష్మీదేవి రూపుగా వేరు పడుతుంది కాదు నావు. ఒకవేళ నా భర్త ప్రాణం పోయినా నేనుండంగా నా భర్త ప్రాణం పోయినట్టయితే, భార్య ఉండంగా భర్త ప్రాణం పోతే ఆడదాని ఐదో తరాన్ని భర్తగా పోయినాక ముగ్గురున్నా కానీకయ్యా ఓ నాయనో ముచ్చటాకు నేను పోతే సంగమయ్యా ముండకేమో ముచ్చటంటరే ఓ నాయనో అయ్యా నలుగురున్నా కాడికయ్యా సంగమయ్యా ఆ నవ్వుడానికి నేను పోతే ఓ నాయనో ఆ రండకేమో నవ్వు అంటారు సంగమయ్యా అయ్యా గా పేరు నేను మొయ్యా అవసయ్య ఆరు నెలలు బతికింది క్రియ కాకై కలకాలం బతికింది క్రియ కాదు.
బిడ్డ
నందయ్య నాలుగేళ్ళు బతికింది క్రియ, అందయ్య పదేళ్ళు బతికింది క్రియ కాదు నాన్న. నాకు కొడుకు పొలమోడి గట్టు, బిడ్డ పొలమోడి గట్టు, కమల పిల్లలు కన్నాక ఏడేళ్ల పిల్లలైనాక నా భర్త చేతులు పెట్టి పైలవని చెప్పి నేనే ఎవలో కావతానయ్యా ఓ నాయనో నేను అన్నమాట తప్పబోనే సంగమయ్యా
బిడ్డ బిడ్డ
తల్లి చేతుల చెయ్యేసినది తల్లులారా.
ఓ బిడ్డ నీలవతి దేవి, నీ భర్త ప్రాణం పోతుంది అంటే ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టినాక అన్నమాట తప్ప అబద్ధ మాట కల లోపల కల తప్ప మధులో మాట తప్ప ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టినాక ఏడేళ్ల తర్వాత ఏమలోక మాత్రం చేతి లోపల చేసిన బిడ్డ. జంగమయ్య కళ్ళ దూసనా పట్టు బిడ్డ నీకు ఫలం ఓడి కడతాను.
ఫలమిత్త పడి బిడ్డ అని ఎటువంటి జోరులో అరసై పెట్టిండమ్మ. దోషిడి పట్టేదాను దోసిట్లా పరమై, దోసిడి పట్టేదాను దోసిట్లా పరమై.
బిడ్డ దోసిట ఫలం వేస్తే దోసికమైతాది.
అయ్యా దోసిట్ల బలమైతే నీకు నాకు దోసిరికి వన్నావు, నేను కొంగు నేను పట్టేదాను కొంగుల బలమయ్యా.
బిడ్డ కొంగులోన ఫలం వేస్తే కొంచెం ఫలం అవుతాది.
కొంగుల బలమైతే నీవు నాకు కొంటి బలం అన్నావు నయ్యా.
బిడ్డ
నేను ఓడన్నా పెదాను ఓలే బలమయ్యవయ్యో.
బిడ్డ ఒలి బలం వేస్తే బిడ్డ ఒలి కింద పడుతుంది. ఒలి బలం వేస్తే బిడ్డ ఒలి కింద పడుతుంది.
ఇక మా ఆయన అంటే నేను కూర్చుండి
అయినా కానీ ఓ పిల్ల వచ్చిన ముసలు అన్నిటి కనిపిస్తాను చెప్పిండు. చివరికి సింగులు కాకపోతే చివరికి సింగుల బలం ఇస్తాడు.
ఆయన మా ఆయనే మా సారు మా హస్బెండ్ ఎందుకు కూర్చుండి అంటాడు. పిల్ల నీడికి అన్ని చెప్పుతాడు, గా సింగులు పట్టు సింగులల్లో ఫలమేస్తాడు అంటాడు. ఇక మా ఆయన ఇన్ని రోజులు ఎడ్డోడు ఎడ్డోడు అనుకున్నా కానీ ఎడ్డోడు కాదమ్మా, ఈ మీద మాటలు లే బాయిల్లో నల్లగొండ ఒడ్డోడు అవుతాడు. నేను సింగులన్న పట్టరాను సింగుల బలమై.
బిడ్డ సింగుల్లా బలం వేస్తే
ఇక ఆగా ఓ రారి, ఇక వెళ్ళిస్తారా నువ్వు? ఇక వెళ్ళిస్తారా రారి?
ఏ ఏ బిడ్డకి ఎత్తున అంటాను గోడ బండారు కొడితే ఈవిని ఆడు కుక్కని చేస్తా, డోలు కొట్టే మో కుక్కని చేస్తా.
నీ సరిపోయింది.
ఓ గదికే ఎవరా నువ్వు?
రాక రాక అయినట్టు ఇంకెళ్ళిస్తారా నువ్వు సాయంత్రం బలం
ఎక్కడ ఎత్తావురా?
అరే ఇత్తర ఫలం ఇత్తర ఫలం నీ పెళ్ళాన్ని గుళ్ళో తీసుకుపోయి గుళ్ళిస్తా.
వెళ్ళరా? అరే ఎక్కడెత్తా వెళ్ళిస్తారా?
అయ్యో రామ నీ పెళ్ళాన్ని గుళ్ళో తీసుకుపోయి గుళ్ళిస్తా.
గుల్లిస్తావా?
ఓ దిక్కోలోడా ఇట్లా నీ అడ్డమైన
అయ్యో
ఇక గుల్లిస్తారా అంటే
నిద్ర ఏంటి నోరు మీ నల్లముఖం గుంజిగా ఒక్క మాట రెండు అర్థాలు ఉంటాయి.
చెప్పాలి
ఆ వచ్చిన ఆ జంగమోడు అన్న కడుపు మళ్ళీ అదే మాట అంటాడేమే.
అంటే గుల్లిస్తావా? అరే అన్నాడు.
ఆ జంగమోడు అంటే అట్లేదో మాట జారిపోయిండు.
అరే బాగా బాగా అంటున్నావు, కోపం వస్తలేదు. నేనంటే నీకు ఎందుకు కోపం వస్తుంది? వాడు డైరెక్ట్ అన్నాడు గుల్లిస్తాడు అంటే ఎవరు? ఇది అంత రాలే కనుక గుడికాన్ని దొరికిందా నీకు గుళ్ళనే అంటే నువ్వు
బిడ్డ ఒక్క మాట
వెళ్ళిస్తావు
గుళ్ళే ఇస్తా.
ఏందే
పాయింట్ అది.
ఓ మనిషి,
ఏంటిరే నువ్వు నువ్వు కదా ముచ్చట ఎందుకే?
అయితే ఒక్క మాట రెండు అర్థాలు ఉంటాయి. ఇగో ఇంటికాడ కాదా ఎవరి మీద వాడి తాళ మీద గురికినట్టు ఆయన మీద గురకకు. ఆయన ఆయన అందరూ అసలు మనుషులు, ఆయన దేవుడు, స్పష్టమైన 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 దేవుడు భగవంతుడు, ఎండుకొండ కైలాసపతి.
ఆ గుడిదేవుడు గుడిదేవుడు
ఎందుకు అంటే గుళ్ళ గుడికాడికి వచ్చి మనకు ఫలం ఇస్తున్నాడు. నువ్వు ఇట్రా ఇట్రా.
చెప్పు, ఏ చెప్పు, ఏ చెప్పు, నాకు చెప్పు, చెప్పే మంచిగా చెప్పే.
ఇగో అట్లా ఎందుకన్నాడు అంటే ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి.
ఎట్లా
నన్ను గుళ్ళ తీసుకుపోయిన ఆయన వందు ఫలమోడి కట్టంగా నీ కళ్ళతో చూస్తే ఇచ్చే ఫలం నోట్ల నోట్లే కరిగిపోతుందట. కట్టుపోతోను కంటే కన్ను దృష్టి పెద్దది.
గట్ల
నిన్ను గుడెనుక ఒమ్మంటాడు, నన్ను గుళ్ళకు తీసుకుపోయి గుళ్ళే ఇత్తడాట ఫలము.
గట్టారా?
ఎట్లా ఎట్లా
గుళ్ళకు తీసుకుపోయి గుళ్ళే ఇత్తడంటాడు.
మరి వాడు డైరెక్ట్ గుల్లిత్తా అంటాను వాడు దొంగ లంజ కొడుకు సాలేగాడు లుచ్చే.
ఈ పట్టుమన్నాడు ఫలమైతేరా, ఫలం దేవుడు
నాకే నాకెందుకు అయ్యా?
దేవుడు తెల్లవటేరా. ఓ బిడ్డ నీలావతి కాళ్ళు దగ్గర పెట్టు, చేతులు కిందికి నువ్వు కాకోలే కళ్ళు పోయి బిడ్డ నోరు బిడ్డ తోడు మొక్కలు బిడ్డ పొలాలు రెండు బిడ్డ పట్టువాడు భగవంతుడు నాడు పొలమోడి కడుతుందో పొలమోడి కట్టిన సంగమయ్యా గడు చూడు వాని చటాన్ని చెంప దెబ్బ కొట్టి ఎండుకొండలా పుట్టిందో. కొట్టు కొట్టు బిడ్డ కొట్టు.